అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేము కూడా బాగానే ఉన్నాం. మీకు మేము ఉగాది శుభాకాంక్షలు చెబుతున్నాం. ఈరోజు ఉగాది పచ్చడి మా చెల్లితో చేయించడానికి మేము పడే అష్ట కష్టాలు చూడండి. అందులో మా చెల్లి చిలిపి పనులతో సదరించు ఉగాది పచ్చడి రెడీ చేస్తున్నాం. ఉగాది పచ్చడిలో వేసే బెల్లంలా తీయగా నవ్వుతుంది మా చెల్లి. మామిడికాయలా పుల్లగా అల్లరి చేస్తుంది. వేప పువ్వులా వగరుగా అల్లుగుతూ ముంగమూతి పెడుతుంది. కారంలా కోపగిస్తూ ఉంటుంది. మహాలక్ష్మి మా ఇంటి మహాలక్ష్మి మా చెల్లి. కొబ్బరికాయ లాంటి సున్నితమైన తెల్లని మనసు మా చెల్లిది. చెల్లి చేసే అల్లరి చూసి మీరు కూడా ఎంజాయ్ చేస్తున్నారు కదా. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి. అండ్ కామెంట్లో మీకు ఏదైతే ఎక్కువ మంచిగా ఉందో అదే మీరు కామెంట్ చేయొచ్చు. And don't forget to subscribe the channel. Bye bye.